Prabhas స్పీడు పెంచారు. కొద్ది రోజులు షూటింగ్కు బ్రేక్ ఇచ్చిన డార్లింగ్ తిరిగి సెట్లో బిజీ అవుతున్నారు. ఒకేసారి రెండు సినిమాలు పనులు పూర్తి చేస్తున్నారు. నెక్స్ట్ చేయబోయే సినిమా కోసం లైన్ క్లియర్ చేస్తున్నారు. ఇంతకీ చేస్తున్న సినిమాలేంటి, చేయబోయే సినిమా ఏంటి, డీటెయిల్డ్గా చూద్దాం పదండి. Prabhas స్పీడు పెంచారు. కొద్ది రోజులు షూటింగ్కు బ్రేక్ ఇచ్చిన డార్లింగ్ తిరిగి సెట్లో బిజీ అవుతున్నారు. ఒకేసారి రెండు సినిమాలు పనులు పూర్తి చేస్తున్నారు. నెక్స్ట్ చేయబోయే సినిమా కోసం లైన్ క్లియర్ చేస్తున్నారు. ఇంతకీ చేస్తున్న సినిమాలేంటి, చేయబోయే సినిమా ఏంటి, డీటెయిల్డ్గా చూద్దాం పదండి. లాంగ్ బ్రేక్ తరువాత మళ్లీ షూటింగ్లో బిజీ అయ్యారు Prabhas. The Raja Saheb సెట్లో అడుగుపెట్టారు. షూటింగ్ ఫైనల్ స్టేజ్కు వచ్చేసింది. కొంత ప్యాచ్ వర్క్ పెండింగ్ ఉండటంతో అది కంప్లీట్ చేస్తున్నారు. అదే సమయంలో ఈ వారమే డబ్బింగ్ పనులు కూడా పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు Hanuraghavapudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫౌజీ షూటింగ్ కూడా స్పీడందుకుంది. వీలైనంత త్వరగా ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేయాలని డిసైడ్ అయ్యారు డార్లింగ్. ఆ తరువాత స్పిరిట్ను పట్టాలెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. Spirit Movie కోసం డిఫరెంట్ లుక్ ట్రై చేస్తున్నారు డార్లింగ్. అందుకే సెట్స్ మీద ఉన్న సినిమాలను పూర్తి చేసి Sandeep Reddy Vanga సినిమా కోసం మేకోవర్ అవుతారు. స్పిరిట్ కోసం బల్క్ డేట్స్ కావాలంటూ సందీప్ కండిషన్ పెట్టడంతో ప్రియర్ కమిట్మెంట్స్ను వీలైనంత త్వరగా ఫినిష్ చేసే పనిలో ఉన్నారు Prabhas.